విజయవాడ వరద బాధితుల కోసం చాలామంది ముందుకొచ్చి వాళ్లకు సాధ్యమైనంత వరకు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, వాళ్ళకి సాయం చేస్తూ ఉన్నారు. ఇందులో చాలా సంస్థలు కూడా వాళ్ళ పరిధి మేరకు వాళ్ళు సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. మనం నిన్ననే మాట్లాడుకున్నాం సత్యసాయి సేవా సమితి వాళ్ళు ఏ విధంగా అక్కడ సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు అని. అండ్ అది ఆ వీడియో చేసిన తర్వాత కింద కమెంట్స్ కూడా పెట్టినట్టున్నారు, మా వాళ్ళు చెబుతూ ఉన్నారు, నాకు కొందరు కూడా అడిగారు ఇందులో క్రిస్టియన్స్కి సంబంధించి ట్రస్టులు కూడా భారీగా పనిచేస్తూ ఉన్నాయి, వాటి గురించి కూడా ఒక వీడియో చేయండి బ్రదర్ అని. మా పరిధిలో ఎంత సమాచారాన్ని అయితే సేకరించగలమో దాన్ని మాత్రమే ఎగ్జిక్యూట్ చేయగలుగుతాం, మా పరిధి చిన్నదే కదా. మీ దగ్గర ఏదైనా సమాచారం ఉంటే పంపించండి, నంబర్ ఉంటే వాట్సాప్ చేయండి, లేదంటే మెసెంజర్కి పంపించండి, ఏదైనా ఏ ఏదో ఒక రూపంలో మీరు పంపించండి. సేవ చేసిన వాళ్ళ గురించి, మంచి చేసిన వాళ్ళ గురించి చెప్పడానికి ఇబ్బంది ఏంటి? ఇందులో కులాలు ఏంటి, మతాలు ఏంటి, పైపించి నాలాంటి వాడి దగ్గర నాలాంటి వాడి దగ్గర అవన్నీ అట్లా నాకు మాకు తెలియాలి కదా. మా టీం వరకు వచ్చి మీ మంచిని మేము కనుక పది మందికి చెప్పకపోతే డెఫినెట్లీ మీరు నన్ను అడగవచ్చు, పాయింట్ అవుట్ చేయొచ్చు, అందులో ఏముంది. ఓకే, అందు అందులో నాలాంటి వాళ్ళ దగ్గర అటువంటి డిస్కషన్ పోనీయండి. అయితే ఈ వరద బాధితులకు సహాయార్థం సోనూ సూద్ నిజమైన హీరో కదా. ఏమంటారు, లాక్డౌన్ అప్పుడు చూసాం, కరోనా అప్పుడు అసలైన హీరో సోనూ సూద్ ఎలాంటి హీరోనో అని. ఇప్పుడు కూడా ఎప్పటికప్పుడు చాలా సాయం చేస్తూ ఉంటారు పాపం. ఆయన ఒక ట్రస్ట్ పెట్టి మరి విజయవాడ వరద బాధితులకు కూడా క్షేత్రస్థాయిలో అందే విధంగా, కనీసం వాళ్ళ అవసరాలు తీరే విధంగా ఏమంటారు భారీ సాయాన్నే సోనూ సూద్ చేశారు. కట్టుబడులతో మిగిలారు, అన్ని కొట్టకపోయాయి. సో సోనూ సూద్ ఏం చేశారు, ఒక బకెట్టు, ఒక చాప, కప్పుకోవడానికి ఒక దుప్పటి, ఇటువంటి మినిమం రిక్వైర్మెంట్స్ ఏదైతే ఉంటుందో వాటన్నిటిని ఒక కిట్టుగా చేసి వాటన్నిటిని ఒక కిట్టుగా చేసి రెండు వేల కిట్లు పంపించారు వాళ్ళు. అట్లా రెండు వేల కిట్లు పంపించారు పాపం. ఆ రెండు వేల కిట్లు ఇక్కడికి పంపించి వాళ్ళు పంపించారు, సార్ ఇది పంపిణీ చేయాలి కదా దానికని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత వంగవీటి నరేంద్ర గారు ఉన్నారు కదా, తను ఇంకో న్యాయవాది ఉన్నారు, ఏదో నరేష్ ఏదో పేరుంది. సో ఈ వంగవీటి నరేంద్ర గారు, నరేష్, వీళ్ళిద్దరి ద్వారా ఆ కిట్లు క్షేత్రస్థాయిలో ఈ టీం వీళ్ళ టీం ద్వారా అందరికీ పం పంపి ఏమంటారు పంచారు. వీళ్ళు ఏదో నేరుగా వెళ్ళి పంచారు, ఒక దగ్గర పెట్టి రిక్వైర్మెంట్ ఎవరెవరికి అవసరమో వాళ్ళందరికీ కూడా ఇవి పంచుకుంటూ వెళ్ళారు. ఆ తర్వాత సోనూ సూద్తో వీడియో కాల్లో మాట్లాడి వీళ్ళు కృతజ్ఞతలు కూడా చెప్పారు. నిజంగానే సోనూ సూద్ అట్లాంటి వాళ్ళు అసలు ఒక్కోసారి వాళ్ళ పరిధి దాటి కూడా చేసినట్లు అనిపిస్తూ ఉంటుంది. చాలా సేవ చేసినట్లే కదా సోనూ సూద్ లాంటి వాళ్ళు.
మినిమం రిక్వైర్మెంట్స్ అనేది కనుక ఒక కిట్గా చేసి పంపించారు. సంతోషమే కదా, ఎక్కడి నుంచి ఇక్కడికి రాలేకపోయినా కూడా పంపించి మరీ సాయం చేశారు. సో చాలామంది చేస్తూ ఉన్నారు ఎవరి పరిధిలో వాళ్ళు, కొన్ని సంస్థల పేర్లతో అక్కడ అవైలబిలిటీ ఉన్న వాళ్ళు. సో మానవతా దృక్పథంతో. సో ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడేనేమో చాలాసార్లు అనిపిస్తుంది మన దేశ బలం ఏంటో. ఇటువంటి ఇటువంటి సందర్భాల్లో కనిపిస్తుంది మన దేశ బలం ఏంటో, మన దేశంలో ఐక్యత ఏంటో, ఎందుకు దేశం చెక్కు చెదరకుండా ఇంత ఐక్యంగా ఉంది అని. ఎవరు ఎంత రాజకీయాలతో ఎంత ద్వేషాలు నింపాలి అనుకున్నా క్రైసిస్ వచ్చినప్పుడు కులాలుండవు, మతాలుండవు, అందరూ చెయ్యి చెయ్యి కలిపి బ్రహ్మాండంగా సేవ చేస్తారు. రియల్లీ అప్రిసియేటెడ్ థింగ్స్ ఇటువంటివన్నీ కూడా.